పిఠాపురంలో సుపరిపాలనలో తొలి ఏడాది కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నారాయణ, టీడీపీ ఇన్ఛార్జి ఎస్వీఎస్ఎన్ వర్మ, కార్యకర్తలతో కలిసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసిన మంత్రి. గత ఏడాదిలో ప్రభుత్వం చేసిన సంక్షేమం,అభివృద్ధిని ఇంటింటికీ వెళ్లి వివరించిన మంత్రి. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో ఎక్కడికెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అరెస్టులు, దాడులు లేకుండా రాష్ట్రం ప్రశాంతంగా ఉందని ప్రజలంతా చెబుతున్నారు. గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నాశనం చేసింది. పది లక్షల కోట్ల అప్పు చేసి వెళ్లిపోయింది. గత ప్రభుత్వం రాష్ట్ర వాటా ఇవ్వకపోవడంతో కేంద్రం నుంచి వచ్చే నిధులు నిలిచిపోయాయి. రాబోయే రోజుల్లో మరింత సుపరిపాలన అందిస్తాం అని పలు విషయాల గురించి చర్చిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళే చెప్తున్నారు, చాలా బాగుంది సార్, ప్రశాంతంగా ఉంది. వాళ్ళు అనే మాట ఏంటంటే ప్రశాంతంగా ఉంది, రచ్చలు, రావిళ్ళు, అరెస్టులు ఇవన్నీ భయంకరంగా లేకుండా ప్రశాంతంగా ఉందని. తర్వాత వెంటనే చెప్పేది ఏంటంటే వాళ్ళే చెప్తున్నారు, తల్లికి వందనం కింద మా ఇంట్లో ఇద్దరు పిల్లలకి వచ్చింది, ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి వచ్చింది, అంతమంది ఒక్కరికే వచ్చేవాడని చాలా చక్కగా చెప్తున్నారు. మీ అందరికి ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేసింది. అంటే ఫైనాన్షియల్గా ఒక రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించాలా, రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటంటే మనం కట్టే ట్యాక్స్లే, రాష్ట్రానికి వేరే ఆదాయాలు ఉండవు. దేశానికైనా రాష్ట్రానికైనా మనం కట్టే ట్యాక్స్లే. వాటన్నిటినీ ఒక ప్లానింగ్ లేకుండా మొత్తం ఇర్రెగ్యులర్ చేసేసి ఫైనాన్షియల్ మొత్తం నాశనం చేస్తుంది. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఇరవై వేలు జీతం వస్తుందంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు, పాలోడికి ఎంత ఇవ్వాలా, రెంట్ ఉంటే రెంట్ ఎంత ఇవ్వాలా, పిల్లల చదువులకి ఎంత, తిండికి ఎంత, లేదా బ్యాంక్ ఇన్స్టాల్మెంట్, ఒక చక్కటి ప్లానింగ్ ఉంటుంది. ఒక ప్రభుత్వం అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంటు ముఖ్యమంత్రి గారి యొక్క గైడ్ లైన్స్ జరగాలి. కానీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్మాణం చేసి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.